హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఇదేమో మా మామయ్య వాళ్ళ అమ్మాయి పెళ్ళి అప్పుడు వేసిన మండపం అండి. సో పెళ్ళి తెల్లారగట్టు వచ్చిందనమాట, 4-5 ఆ టైంకి వచ్చింది. సో ముందు రోజు నైట్ రిసెప్షన్ లాగా చేస్తారు కదా, సో ఆ రిసెప్షన్ అండ్ డిన్నర్ టైంకి అనమాట ఇది నైట్. సో చూసారు కదండి, అప్పుడు ఫిబ్రవరిలో అనమాట. అసలు ఎంత మంచు ఉందంటే నైట్ 10-11 అయిపోతుందనమాట. సో ఆ టైంకి ఎంత మంచు ఉందంటే అసలు, కానీ ఒక్క దోమ కానీ ఒక్క పురుగు కానీ లేదండి అసలు. పైన కొండపైన, అంటే ద్వారకా తిరుమల కొండపైన కదా, సో ఒక్కటి కూడా లేదనమాట. చాలా ఆశ్చర్యం వేసింది. అండ్ అక్కడ కాటేజెస్లో ఉన్నాం కదా, సో కాటేజెస్లో కూడా అసలు దోమలు లేవు. అసలు భలే అనిపించింది, చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. అండ్ వీళ్ళందరూ కూడా ఆర్కెస్ట్రా అండి. సో వీళ్ళు విత్ ఓన్లీ ఇన్స్ట్రుమెంట్స్ అనమాట, వోకల్ లేకుండా ఓన్లీ ఇన్స్ట్రుమెంట్స్ తోటి చాలా బాగా ప్లే చేశారనమాట. ఫస్ట్ అంతా కూడా కొంచెం అన్నమాచార్య కీర్తనలు అలాంటివి ప్లే చేశారు. అండ్ తర్వాత కొంచెం మూవీస్లో మెలడీస్ అన్నీ ప్లే చేశారనమాట. చాలా బాగా చేశారు. అంటే ఇదంతా నేను ఫస్ట్ తీసేసాను అనమాట. వాళ్ళు ప్లే చేస్తున్నప్పుడు నేనేం తీయలేదు. వాళ్ళు ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ సెట్ చేసుకుని వాళ్ళు అవన్నీ ట్యూన్లో ఉన్నాయి లేదా అని సెర్చ్ చేసుకుంటున్నప్పుడు తీశాను. సో చూస్తున్నారు కదండి ఎంతమంది పట్టే స్టేజ్, ఒక 1000 మంది దాకా ఈజీగా పట్టచ్చు అనమాట. ఇదంతా కూడా ద్వారకా తిరుమల కళ్యాణ మండపం ఉంది. కళ్యాణ మండపం పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్లో చేశారండి ఇదంతా కూడాను. అండ్ తర్వాత నాకైతే ఇంకా తర్వాత వీడియో తీయాలని గుర్తులేదు. సో నేను రిసెప్షన్ టైంలో, పెళ్లి టైంలో నేను అసలు కంప్లీట్గా మర్చిపోయాను. వీడియో తీయడం అనేది నేను మర్చిపోయాను. ఎందుకంటే ఇంకా పెళ్ళి అటెండ్ అవ్వడం, ఆ సందడిలో పాల్గొనడం, దాంట్లోనే ఉండిపోయాను అనమాట. వీడియో తీయాలన్న ఆలోచనే రాలేదు అసలు నాకు. అండ్ ఈ మండపం డెకరేషన్ కూడా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే వైట్గా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఫ్లవర్స్ అండ్ చాలా థిక్గా మాల ఉందన్నమాట. అసలు ఆ మాల ఎంత థిక్గా ఉందంటే అది అసలు అంటే ఫ్లవర్ అనే మనం అనుకోలేము. ఇదేమో నెక్స్ట్ డే అండి, పెళ్లి టైంలో అనమాట. సో మేము నైట్ వెళ్ళిపోయి నిద్రపోయి మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ పెళ్ళికి వచ్చామన్నమాట. సో పెళ్లి టైంలో అయితే ఇంకా నేను ఒకటి కూడా అసలు ఏమీ వీడియో నాకు గుర్తులేదు చెప్పాను కదా. సో పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా చాలా సంతోషంగా జరిగింది. అండ్ ఏ పెళ్ళికి వెళ్ళినా సరే మా పెళ్ళి నాకు గుర్తొస్తూ ఉంటుందన్నమాట. సో మేము తలంబ్రాలు ఆల్మోస్ట్ 1 అవర్ మేము తలంబ్రాలే పోసుకున్నాం మా పెళ్ళిలో. చాలా అవర్స్ జరిగిందనమాట మా పెళ్ళి అయితే, 12 అవర్స్ జరిగింది ఈజీగా. అంటే పెళ్లి తంతు స్టార్ట్ అయిన తర్వాత. అండ్ ఈ పాప వచ్చి మా మామయ్యకి మనవరాలండి.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి.
అసలు ఎంత క్యూట్గా ఉంటుందంటే నాకు కూడా నాకు గుర్తున్నంత వరకు నాది కర్లీ హెయిరే, చిన్నప్పుడు నేను కూడా అలానే ఉండేదాన్ని అనమాట.
ఏమైంది చెప్పు, ఏమైంది?
పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని, అంటే కరెక్ట్గా సేమ్ ఇలానే కాదు కానీ చూస్తుంటే నాకు నేను గుర్తొస్తున్నట్టుగా నేను అనిపించాను అనమాట.
వేదాద్య అని చెప్పు, సరిగ్గా చెప్పు.
మీ అన్న పేరు? మీ అన్న పేరు?
అన్నయ్య.
అన్నయ్య, అన్న పేరు అన్నయ్య. ఆహా, నీ పేరు? నా పేరు? నేనేమవుతా నీకు? పెద్దమ్మని నేను.
ఆ.
సో నేను ఎవరిని అని నేను అడుగుతుంటే తెలియలేదు. సో మేము రెగ్యులర్గా వెళ్ళాం కాబట్టి వెళ్ళట్లేదు ఇప్పుడు. సో తెలీదు, నేను పెద్దమ్మని అని చెప్పాను అనమాట. సో తను చెప్పడం నేను ఎవరిని అని అడిగితే నువ్వు పెద్దమ్మని పెద్దమ్మని అని కూడా చెప్పేస్తోంది, నీ కూడా కలిపి. నాకు చాలా క్యూట్గా ముద్దు వచ్చేసింది, అసలు ఎంత ముద్దుగా ఉందో. సో నాకైతే ఇంట్లో ఉన్నంతసేపు దాన్ని చూసుకుని మురిసిపోవడమే సరిపోయిందనమాట. ముద్దు ముద్దు మాటలు, చిట్టి చిట్టిగా డాన్స్ వేయడం. సో sangeet ఉందన్నమాట, పెళ్లి తర్వాత sangeet ఉంది. సో ఆ sangeet కోసం మేము సాంగ్స్ అన్నీ చూసుకుని ప్రిపేర్ అవుతున్నాం. సో అది కూడా డాన్స్ వేస్తుంది అనమాట. సో నేను పిల్లలకి శ్లోకాలు, మా పిల్లలకి కూడా నేను పిల్లలు చిన్నప్పుడు శ్లోకాలు ఇవే నేర్పించేదానండి. ఇప్పుడైతే నేను ఆన్లైన్లో పిల్లలందరికీ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళకి నేర్పిస్తున్నాను. సో నాకు దాంతో కూడా చెప్పించాలని అనిపించాను అనమాట. సో నేను ఆ పాపతో కూడా శుక్లాంబరధరం చెప్పించాను.
తన దదరం దారత్ తత
వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప
జన్మభూత దాతరే
శాంతయే శాంతయే.
దాతరే. ఓయ్ గుడ్డు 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 గుడ్డు.
అగజానన
అతనాన
పద్మార్కం
బకమాతం
గజానన
కోగనన పాదం అమ్మక
మహర్నిశం అనేక దంతం
గుడ్డు
భక్తానాం ఏకదంతం
బతద ఏకదత్తం
ఉపాస్మహే.
ఒమ్మతాదే.
అండ్ నెక్స్ట్ డే sangeet అండి. సో ఆ సంగీత్లో పెళ్ళికొడుకు పెళ్లి కూతురు డాన్స్ చేస్తున్నారు. అండ్ తర్వాత నేను కూడా ఫస్ట్ టైం స్టేజ్ మీద నేను కూడా డాన్స్ చేశాను అనమాట. యాక్చువల్గా నేను ఎప్పుడో నా 6th class టైంలో స్టేజ్ మీద ఒక డాన్స్ చేశాను. తర్వాత స్టేజ్ ఎక్కి ఎప్పుడూ డాన్స్ చేయలేదు. నార్మల్గా కింద అందరితో పాటు దాన్ని ఏమంటారు, డీజే ఫ్లోర్ లాగా ఉంటుంది కదా, సో దాని మీద అయితే నేను చేశాను. కానీ పెళ్ళిళ్ళు, రిలేటివ్స్ మ్యారేజెస్లో నేను చేశాను. కానీ స్టేజ్ ఎక్కైతే నేను డాన్స్ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం చేశాను అనమాట. నిజంగా డాన్స్ చేస్తుంటే ఎంత బాగుంటుందంటే, తొలి ప్రేమ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా మనకి, తనను తను మర్చిపోయి ఫ్రెండ్స్ అందరి మధ్యలో నుంచుని డాన్స్ వేస్తూ అదొక అదృష్టం, ఒక అనుభూతి అది అని చెప్పి. సో అది నిజంగా డాన్స్ చేస్తున్నప్పుడు అలాగే అనిపిస్తుందండి. ఒక థెరపీ లాగా. అంటే అసలు ఇంకా మన లోకం అంతా మర్చిపోయి ఓన్లీ ఆ డాన్స్లో ఏది చేస్తే దాంట్లోనే ఉండడం అనేది ఒక మెడిటేషన్ లాగా ఉంటుంది కదా. సో నాకైతే అమ్మవారు నాకు ఇది ఇచ్చిన ఒక గిఫ్ట్ లాగా నేను ఫీల్ అయ్యాను.
నాకు ఎంత అట్మోస్ట్ ఎంజాయ్మెంట్ అనమాట. ఎంతలాగా నేను ఎంజాయ్ చేశానో నేను అసలు చెప్పలేను. అండ్ నాతోటి ఎవరు మా వారు పిల్లలు ఎవరు లేరు కాబట్టి సో నేను వీడియో తీయమని ఇవ్వడానికి కూడా నాకు ఎవరికి స్కోప్ లేకపోయిందనమాట. అంటే కొంచెం స్టేజ్ నుంచి దూరంగా ఉన్నారు అమ్మ వాళ్ళు. సో నేను ఎవరికి ఫోన్ ఇచ్చి వీడియో తీయమని చెప్పడానికి కుదరలేదు. అండ్ నన్ను స్టేజ్ మీదకి అనుకోకుండా నేను వెళ్ళిపోయాను అనమాట. యాంకర్ పిలిచింది, సో నేను వెళ్ళిపోయాను. సో ఇది వేరే వాళ్ళు పిల్లలు ఎవరో తీస్తే ఆ వీడియో ఉందన్నమాట. సో ఆ కొంచెం వీడియోనే నేను పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోస్ అన్నీ కూడా నాకు కేవలం మెమరీస్ అండి, అంతే. ఇవన్నీ కూడా ఒక 2-3 ఇయర్స్ అయిన తర్వాత చూసుకుంటే అబ్బా ఎంత బాగా అందరితో మన వాళ్ళందరితో ఎంజాయ్ చేసాం అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవ్వడానికి నాకు కొన్ని మెమరీస్ అనమాట ఈ పెళ్ళి అయితే. సో మొత్తానికి ఆ రోజైతే డ్యాన్స్ ఎంతసేపు వేసామంటే ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ ఈజీగా కంటిన్యూగా నాన్ స్టాప్గా డ్యాన్స్ వేసాం అనమాట. ఫస్ట్ అయితే కొంచెం స్టేజ్ మీద వెళ్ళేసాం కాబట్టి, కానీ ఆ స్టేజ్ ఏమో మా గ్యాంగ్కి సరిపోలేదన్నమాట, మేమున్న గ్యాంగ్కి. సో ఆ స్టేజ్ సరిపోపోయేసరికి ఇంకా అందరూ కిందకి దిగేసి శుభ్రంగా అసలు ఎలా కుదురుతుందండి స్టేజ్ మీద ఒక 30-40 మంది వేయాలంటే కుదరదు కదా. సో మొత్తం గ్యాంగ్ అంతా కిందకి దిగేసి అసలు ఇంకా వేస్తూనే ఉన్నాం అనమాట. డాన్స్ మాస్టర్ వచ్చారనమాట. సో ఆ డాన్స్ మాస్టర్ చెప్పారు, అసలు నిజంగా ఆయన డాన్స్ చేసి చూపిస్తుంటే మనకి ఇంకా ఇంకా ఎగ్జైట్మెంట్ వస్తుందన్నమాట. అసలు ఎంత ఊపున్న స్టెప్స్ అంటే నేను వేయడం అంత ఊపుగా నేను వేయట్లేదేమో కానీ, బట్ ఆయన చూపించేది మాత్రం మంచి జోష్తో అసలు మంచి హుషారుతో అసలు ఎంత బాగా చూపిస్తున్నారంటే డాన్స్ స్టెప్స్ మనకి చూస్తుంటేనే అబ్బా ఇలా మనం వెయ్యాలి అని అనిపించే అంత బాగా ఆయన బాడీలో అంత డాన్స్ ఉందన్నమాట. ఆయన డాన్స్ చేస్తుంటే నాకైతే అసలు చేసే కొద్దీ ఇంకా ఇంకా డాన్స్ చేయాలనే ఊపు వచ్చేసింది. చాలా బాగా చెప్పారండి అసలు డాన్స్ మాస్టర్. నేను తర్వాత మా డాన్స్ వేయడం అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను ఆయన పేరు డీటెయిల్స్ అవి కూడా తీసుకున్నాను. సో పాలకొల్లులో ఆయన చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారంట. సో డాన్స్ నేర్పించడం కానీ పిల్లలకి కానీ అండ్ ఈవెంట్స్కి కానీ దేనికైనా సరే. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అసలు నిజంగా ఎంత మామూలుగా 2-3 అవర్స్ ఒక 30 మెంబర్స్ని 30-35 మెంబర్స్ని మనం అక్కడ అందరినీ నుంచోపెట్టి డ్యాన్స్ వేయించడం అంటే అదేమి సామాన్యమైన విషయం కాదండి. ఏసిన స్టెప్ వెయ్యకుండా కంటిన్యూగా డ్యాన్స్కి, పైగా గ్రూప్ డ్యాన్సులు కదా, అందరూ వేయగలిగేలాగా చెప్పడం అది it's amazing అసలు. సో ఈయన అండి ఆ డాన్స్ మాస్టరు, చాలా అంటే చాలా బాగా చెప్పారు.
పేరు చెప్పండి ఒకసారి. కాంత్ గారు. ఖాన్. పాలకొల్లు. ఓకే, చాలా బాగా చెప్పారండి. Thank you, thank you very much.
చెప్పండి. రాజు గారు. ఓకే. ఆ? బన్ను గారు. ఓకే. సుమంత్ గారు.
పేరు కూడా రాజు, చిన్నరాజు.
చిన్నరాజు గారు.
ఈ రోజుకి ఇదేనండి video. Thank you, thank you so much for watching.